ఫ్రెండ్స్, నిఖిల్ గురించి చెప్పాలి అంటే తను బిగ్ బాస్‌లో ఉన్నప్పుడు, బిగ్ బాస్ నుంచి బయటకొచ్చిన తర్వాత, ఇక బయటకొచ్చి ఇన్ని రోజులు అవుతున్నప్పటికీ కూడా తను ఒకటే మాట మీద ఉన్నాడు. అప్పటికీ, ఇప్పటికీ, ఎప్పటికీ నా భార్య స్థానంలో నేను కావ్యని మాత్రమే చూసుకుంటున్నాను అని. అంతేకాకుండా ప్రస్తుతం నేను సింగిల్‌గానే ఉన్నానని, మింగిల్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు. కారణం ఏంటి అంటే దీని వెనకాల చాలా బలమైన కారణం ఉంది. గత కొన్ని రోజులుగా మనం చూసినట్టయితే నిఖిల్ వెనకాల వీపు మీద అంటే మెడ కింద భాగంలో కని అని చెప్పేసి తను పచ్చబొట్టు కొట్టించుకున్నాడు. కని అంటే కావ్యలో కేఏ, నిఖిల్లో ఎన్ఐ అనమాట. కని అని ఉంటుంది. సో తను పచ్చబొట్టు కొట్టించుకున్నాడు అనమాట. అయితే గత కొన్ని రోజులుగా తను ట్రిప్లో ఉన్నాడు. అంటే కొంచెం రిలాక్స్ అవుదామని ట్రిప్లో ఉన్నాడు. అయితే కావ్య తనకి దగ్గర అవుతోంది కానీ తనకి పూర్తి స్థాయి లవ్ అయితే తిరిగి రాలేదు. అయితే మధ్యలో యష్మి కానీ వేరే వాళ్ళు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు కేవలం ఫ్రెండ్స్గానే నిఖిల్ లైఫ్లో ఉన్నారు కానీ కావ్య స్థానాన్ని ఎవ్వరూ కూడా భర్తీ చేయలేదు. సో ఈ క్రమంలో చూసుకున్నట్టయితే స్టార్ మా పరివార్లో ఉగాదికి సంబంధించిన షోలో నిఖిల్ ఒక మాట చెప్పాడంట. అది ఏంటి అంటే, నేను బహుశా కొన్ని సందర్భాలలో కోపం కారణంగానో లేకపోతే వేరే ఇతర కారణాల వల్లనో కొంతమందిని దూరం చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే నేను గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, నేను ఎప్పుడు కూడా నా మనసులో ఉన్న వాళ్ళని నేను ఎప్పటికీ చెరిపేసుకోను. వాళ్ళు ఎప్పటికీ నా మనసులోనే ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం నాతో ఉన్నా లేకపోయినా ఏదైనా సరే కనుక చూసుకున్నట్టయితే వాళ్ళు ఎప్పటికీ నాతోనే ఉంటారు. నాతోనే వాళ్ళు జీవితాంతం ఉంటారు. అయితే ఒక్కొక్కసారి నా ఓర్పుకి పరీక్ష అయితే రావచ్చు, కానీ నేను వాళ్ళతోనే ఉంటాను. నేను సింగిలే, కానీ నేను త్వరలోనే మింగిల్ అవుతానేమో, ఎవరు చెప్పలేరు కదా అంటూ తన మనసులో నిఖిల్కి సంబంధించిన మాటను బయటపెట్టాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.